కొనుగోలు చేస్తున్నటువంటి దాంట్లో ఇటీవల మోందా తుఫాను వల్ల కానీ అధిక వర్షాల వల్ల కానీ కొంత క్వాలిటీలో ఒక ఫైవ్ పర్సెంట్ డిఫెక్ట్ ఉంది. కానీ రైతులు కూడా ఏమంటున్నారు, ఫైవ్ పర్సెంట్ డిఫెక్ట్ ఉంది కాబట్టి దాంట్లో ఎంత కౌడి గుడ్డికాయ వస్తుంది, ఎంత మీకు నష్టం జరుగుతుందో లెస్ చేసి కొనుగోలు చేయమని రైతులు కోరుతా ఉన్నారు.
దింపాలన్న లోగో కింద దింపాలి.
కానీ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు వీళ్ళేమో మాకు అటువంటి ఆదేశాలు లేవు, మేము రిజెక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. దీనివల్ల రైతులు పూర్తిగా అసంతృప్తిగా ఉన్నారు, బాధపడుతున్నారు. వచ్చిన పత్తిని మళ్ళా వెనక్కి తీసుకెళ్లాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, పరువు ప్రతిష్టకు సంబంధించినటువంటి పని కాబట్టి రేటు తగ్గించైనా కేజీలు ఎలవెన్స్ తీసుకోనైనా కొనుగోలు చేయమని రైతులు కోరుతా ఉన్నారు. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి బయర్ రమేష్ గారు మాకు ఆదేశాలు లేవంటున్నారు. అందుకనే కలెక్టర్ తోటి మాట్లాడాను. కలెక్టర్ గారు వెంటనే జీఎం గారితో మాట్లాడి కొంతమేరకు నిబంధనలు సడలింపు ప్రయత్నం చేస్తామని చెప్పారు. కలెక్టర్ గారు కూడా ఎంత కౌడి వస్తుందో అంత లెస్ చేసి కొనమని కూడా బయర్ రమేష్ గారి పర్చేజ్ ఆఫీసర్ కూడా చెప్పారు.
అన్న ఐదు కింద దింపు కొంచెం.
స్పాట్లోనే మాట్లాడటం కూడా జరిగింది. నిన్నటి వరకు కొన్ని మిల్లలు ఐదు రోజులు, కొన్ని మిల్లలు మూడు రోజులు మాత్రమే కొనుగోలు చేస్తుంటే నిన్న కలెక్టర్ గారితో మాట్లాడంగానే వారంలో ఐదు రోజులు కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చారు, అమలు జరుగుతుంది. స్లాట్ రిజర్వేషన్ కూడా పన్నెండు వందల క్వింటాలు ఒక్కొక్క మిల్లుకి ఇచ్చారు. ఒక్కొక్క బయరు ఒక్కొక్క రకంగా కొనుగోలు చేస్తున్నారు. సత్తెనపల్లిలో బాగుందనేమో ఇక్కడ రైతులు చెప్తున్నారు, గుంటూరులో బయరు బాగా కొంటున్నాడు అని చెప్తున్నారు, మర్రిపాలెం పత్తిపాడు సెంటర్లో బాగా కొంటున్నాడు అని చెప్తున్నారు. ఈ ఈ సమస్య ఇక్కడే ఉందని చెప్తా ఉన్నారు, ఈ బయరు దగ్గరే ఈ సమస్య ఉందని చెప్తున్నారు.
బోయపాలెం కూడా బాగా కొంటున్నారు.
అందుకనే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, జీఎంతో మాట్లాడుతూ ఉన్నారు. నిబంధనలు సడలించి కొనుగోలు చేయమనే చెప్తున్నాం. వచ్చిన పత్తిని వీలైనంత వరకు, మరీ డ్యామేజ్గా ఉంటే తప్ప వీలైన వరకు, రైతు కష్టాల్లో ఉన్నాడు, రైతు బాధలు వర్ణాతీతం. మనం ఎంత కొనుగోలు చేసినా రైతు నష్టం భరించలేనిది, రైతు నష్టం పూడ్చలేనిది. కాబట్టి మనం కూడా కొంత లిబరల్గా వెళ్ళాలని పర్చేజ్ ఆఫీసర్ రమేష్ గారిని ఫ్లాట్లో కూడా థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇవ్వమంటున్నాం. పన్నెండు వందల క్వింటాలకి ఇస్తున్నారు ఒక్కో మిల్లు, పన్నెండు వందల క్వింటాలు రావటం లేదు. కాబట్టి థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తే పన్నెండు వందల క్వింటాలు కూడా సరిపడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రిజెక్ట్ లేకుండా అవకాశం ఉన్నంత వరకు, మరీ డ్యామేజ్ ఎక్కువ ఉంటే తప్ప రిజెక్ట్ లేకుండా ఒక క్వింటాల్కి ఎంత కౌడి వస్తుంది, ఒక క్వింటాల్ ఎంత డ్యామేజ్ ఉంటుందో బేరీజ్ వేసుకొని దాన్ని కూడా కొనుగోలు చేయమని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, కన్సర్న్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళటం జరుగుతుంది. సీసీఐ వాళ్ళతోటి కూడా అవసరమైతే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బందులు లేకుండా, చంద్రబాబు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో రైతులు ఇబ్బందులు లేకుండా కొనుగోలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళతో ఒకసారి మీటింగ్ కూడా ఏర్పాటు చేసి నిబంధనలు సరళతరం చేయమని కూడా ముఖ్యమంత్రి గారు కోరమని కూడా చెప్తాం. ప్రస్తుతానికైతే మూడు రోజులు కొనుగోలు సెంటర్లు ఐదు రోజులు పెట్టమని చెప్పారు. ఇమ్మీడియట్ ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క కౌడి రిజెక్ట్ లేకుండా నామినల్ కౌడి ఐదు పర్స ఐదు కిలోల లోపు ఉన్నటువంటి వాటిని కూడా రిజెక్ట్ చేస్తే రైతు అనేక ఇబ్బందులు గురి కాబడతారు. కష్టాల్లో ఉన్న రైతుని ఈ విధంగా చేయటం మంచిది కాదని పర్చేజ్ ఆఫీసర్ని కోరటం జరిగింది. పైనుంచి కూడా ఆదేశాలు వచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేస్తాం. స్లాట్ రిజర్వేషన్ కూడా రైతులకు అనుకూలంగా చెయ్యాలి. రెండేంటి, రాష్ట్ర వ్యాప్తంగా.